మార్నింగ్ స్కూల్లో పిల్లల్ని వదిలిపెట్టి రిటర్న్ వస్తూ ఉండగా నాకైతే దారిలో నేరేడు పళ్ళు కనిపించాయి. నేరేడు పండ్లు అండ్ రేగి పండ్లు నా ఫేవరెట్ సీజనల్ ఫ్రూట్స్. ఇవేంటంటే ఇయర్లో మనకు కొన్ని మంత్సే అవైలబుల్లో ఉంటాయి కాబట్టి నేనైతే వీలైనంత వరకు అవాయిడ్ చేయను, తినేస్తాను. ఒకవేళ త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చినా పర్లేదని తినేస్తాను. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయినా కూడా చాలా డస్ట్ పట్టేశాయి. సో ఫస్ట్ ఇంటికి రాగానే క్లీన్ చేసేసి పిల్లల కోసం అని చెప్పి కొన్ని అయితే పక్కన పెట్టేశాను. అండ్ కొన్ని ఇప్పుడు నేను తినడానికి అని చెప్పి పక్కకు తీశాను. సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. నార్మల్గా కొంతమంది అయితే మిరప్పొడి కూడా యాడ్ చేసుకుంటారు. బట్ నాకెందుకో మిరప్పొడి సాల్ట్ యాడ్ చేశామంటే నేరేడు పండ్ల ఫ్లేవర్ పోతుందేమో అనిపిస్తుంది. ఆ రా ఫ్లేవర్ అయితే మిస్ అయిపోతుంది మనకి. నెక్స్ట్ బెస్ట్ పార్ట్ ఏంటంటే నెట్ఫ్లిక్స్ సిరీస్ పెట్టుకొని నేరేడు పండ్లు తింటూ ఉన్నాను. ఈ రెండు కాంబినేషన్ సూపర్ కాంబినేషన్ అని చెప్పాలి. మీలో ఎంతమందికి నేరేడు పండ్లు ఇష్టం?